కాకినాడ జిల్లా పెద్దాపురంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులు కండవిల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో హనుమాన్ శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి పురస్కరించుకొని ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ తదితర ఆధ్యాత్మిక సంఘాల సహకారంతో ఈ యొక్క శోభయాత్ర పట్టణ పురవీధుల్లో ఘనంగా జరిగింది. శోభయాత్ర అనంతరం పెద్దాపురం ఆర్యవైశ్య సేవా సంఘ భవనంలో హనుమాన్ చాలీసా పూజా కార్యక్రమాలు, భక్తి ప్రవచనాలు మొదలగు కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమం శనివారం ఉదయం నుండి సాయంత్రం వరకు కొనసాగింది.
రాజేష్ గారు జోళ్ళు రాజేష్.
बाल भक्त हनुमान की, बाल भक्त हनुमान की, बाल भक्त हनुमान की।
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ సహస్రనామ తత్తే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
హనుమాన్ की జై! రామభక్త హనుమాన్ की జై!
అవడానికి 200 సంవత్సరాల నుంచి మహాత్ములు ఎంతో మహర్షులు చేసినటువంటి త్యాగాలన్నింటినీ కూడా నిలబెట్టి మనకి 1963లో ఏర్పడినటువంటి విశ్వ హిందూ పరిషత్తు మనకి 2024 జనవరి నెలలో మనకి సాకారం అవడానికి ఎంతో సహకరించింది. ఇప్పుడు ఆ ప్రతిష్టకి మొత్తం దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి మహాత్ముల్ని, సాధువుల్ని అందరినీ పిలిచి వాళ్ళందరినీ సేవించి దానికంతా వ్యవస్థ చేయడానికి సంక్రాంతి ఇక్కడ చేసుకుంటుంటే సంక్రాంతికి అక్కడికి వచ్చేటువంటి విశిష్టమైనటువంటి అతిథులు, స్వామీజీలు అందరికీ కూడా వ్యవస్థ చేయడానికి, సేవ చేయడానికి ముందుగానే వెళ్ళి ఆ యొక్క భవ్యమైనటువంటి రామ మందిర పునఃప్రతిష్ఠ ఆ వేడుకల్లో, ఆ ఉత్సవంలో పాల్గొని తర్వాత మనందరం కూడా ఒక ట్రైన్లో వెళ్ళాం. చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి దానికంతా కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ వాళ్ళు అప్పాజీ గారు చేసుకోవచ్చు. భద్రాచలము, అక్కడ అయోధ్య.
రాముని యొక్క తల్లి కౌసల్యాదేవి మన ఇక్కడ ఛత్తీస్గఢ్ అంటాం కదా, అంటే మన మారేడుమిల్లి తర్వాత ఉండేటువంటి అడవులు అంటే అమ్మమ్మ గారు ఊరు అనమాట. అందుకని ఈ భద్రాచలం అనేది, ఈ భద్రాచలం రాముడు అనేది అమ్మమ్మ గారి ఊరిలో రాముడికి అయోధ్యలో ఎలా చేస్తారో అలా చేసుకునేటువంటి ఆనవాయితీ వచ్చింది. కాబట్టి మనకి భద్రాచలం నుంచి అయోధ్య వరకు 4 వే పెద్ద హైవే మొన్న కరోనా టైంలో నిర్మించారు. మనకి ఇక్కడి నుంచి వెళ్ళడానికి బస్సు సౌకర్యం ఉంది, ట్రైన్ సౌకర్యం ఉంది.
శ్రీరామ్ జయ హనుమాన్. శ్రీ హనుమంతుల వారి జయంతోత్సవాన్ని పెద్దాపురంలో చాలా ఘనంగా చేద్దామని మూడో సంవత్సరము హనుమత్ శోభాయాత్రని సంకల్పం చేశాం. చాలా ఎండ వేడిమికి తాళలేనటువంటి పరిస్థితులు ఈ 15 రోజులు బట్టి ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేము చాలా ధైర్యంగా హనుమంతుల వారి కృపా కటాక్షాలకు పాత్రలవుదామని తలచి మేము హనుమత్ శోభాయాత్రతో పాటు ఈ సంవత్సరం కొత్తగా ఈ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో హనుమంతుని యొక్క అభిషేకము, హనుమంతుల వారి యొక్క హనుమత్ చాలీసా పారాయణం 11 సార్లు కార్యక్రమాన్ని నిర్వహణ చేశాం. అదేవిధంగా మొత్తం ఊరంతా కూడా శోభాయాత్రతో అద్భుతమైనటువంటి హిందూ బంధువులందరూ కూడా కలిసి శోభాయాత్ర ఊరంతా నిర్వహించడం జరిగింది. మేము గత సంవత్సరం చేశాం, అంతకుముందు సంవత్సరం చేసాం, ఈ సంవత్సరం చేశాం. లక్ష్యం ఒకటే, హనుమంతుల వారి కృప వలన, కటాక్ష వీక్షణ వలన మాకు ఈరోజు వారి యొక్క ఆదేశంతో అటు సూర్య భగవానుడు ఇటు వరుణదేవుడు కూడా అనుగ్రహించి చల్లని వాతావరణాన్ని కల్పించారు. ఆ విధంగా ఈరోజు అద్భుతంగా వేలాది మందితో ఇక్కడ శోభాయాత్ర నిర్వహించాం, హనుమత్ శోభాయాత్ర. అదేవిధంగా ఇక్కడ విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో హనుమత్ శోభాయాత్ర నిర్వహించాము. ఇప్పుడు లోపల శ్రీ భాస్కరేంద్ర సరస్వతి స్వామీజీ వారు ఉత్తరకాశీ హిమాలయాల నుంచి వచ్చారు. వారి అనుగ్రహ భాషణం కూడా జరుగుతుంది. అలాగే అనేక మంది పెద్దలు, పుణ్యమూర్తుల యొక్క ఆశీ ప్రసంగాలు కూడా జరిగాయి. ఇప్పుడు తీర్థ ప్రసాదాలతో కార్యక్రమాన్ని ముగించబోతున్నాం. ఆద్యంతం కూడా చల్లని వాతావరణంలో భారీ వర్షం కాకుండా చిన్న చినుకులు చక్కని ఆశీర్వచనాలుగా హనుమంతుల వారి కృపతో ఈ కార్యక్రమాన్ని ఆశాంతం కూడా నిర్వహించాం. నెల రోజుల నుంచి మా కార్యకర్తలు ఇక్కడ విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, వివిధ ఆధ్యాత్మిక సంస్థల యొక్క సహకారంతో అద్భుతంగా నిర్వహించాం. ఆ నిర్వహణ కార్యక్రమానికి మాకు నిక్కముగా వాస్తవంగా భగవంతుడు మాకు అనుగ్రహించి ఈనాడు చల్లని వాతావరణం కలిగించాడు. అందరికీ కూడా భక్తులందరూ కూడా శోభాయాత్రలో పాల్గొన్నారు.
ఈ అంతటి కారణం ఏంటంటే హిందువులందరూ ఐక్యతంగా ఉండాలి. హిందూ హిందూ బంధు బంధు. హిందువులందరూ ఐక్యంగా లేకపోతే భవిష్యత్తులో మన యొక్క పరిస్థితి అగమ్య గోచరము. విదేశీయులు, విధర్మీయులు, విద్రోహులు, స్వదేశీ విద్రోహులు మన దేశ ధర్మ సంస్కృతులను నాశనం చేసి మన హిందువులందరినీ విభజించి పాలించి కులాల వారీగా, మతాల వారీగా, వర్గాల వారీగా, రాజకీయాల వారీగా విభజించి మనల్ని అకాకులు చేయడానికి, మన హిందూ ధర్మాన్ని అణచడానికి, మన దేవీ దేవతలను దూషించడానికి, మన ఆలయ వ్యవస్థని నాశనం చేయడానికి శతధ సహస్రధ ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ వ్యవస్థ నుంచి మనం కాపాడుకోవాలంటే ముందు మనము మనం కాపాడుకోవాలి. కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలి. కుటుంబ వ్యవస్థ అంటే సంస్కార కేంద్రము. సంస్కార కేంద్రంలో తల్లి, తండ్రి, సోదరి, సోదరిమణులు అందరూ కూడా మనం ఒకరికొకరు అభిమానంతో, గౌరవాదరాలతో అందరినీ కూడా ఆదరించుకుంటూ, అభిమానించుకుంటూ చేస్తేనే మనం ఏమి కూడా తీసుకెళ్లేది లేదు, తెచ్చింది లేదు, తీసుకెళ్లేది లేదు. కాబట్టి మనమందరం కూడా శాశ్వతం కాని సంపదల గురించి ఆలోచించకుండా అశాశ్వతమైన సంపదలను వదిలేసి శాశ్వతమైన ధర్మాన్ని, బంధుత్వాల్ని, ఆరాధనని, దైవాన్ని, తల్లిదండ్రుల్ని అభిమానిస్తూ, పోషిస్తూ, ఆదరిస్తూ ధర్మమే చెప్పింది యతో ధర్మస్తతో జయ. ఆ విధంగా మనమంతా కూడా ధర్మవర్తులమై యతో ధర్మస్తతో జయలాగా అందరం వర్ధిల్లాలని కోరుకుంటూ భారత్ మాతాకి, గో మాతాకి, గంగా మాతాకి, గోదావరి మాతాకి, తులసి మాతాకి, వేద మాతాకి, హర హర మహాదేవ, జై గణేశ, జై హనుమాన్, జై బజరంగబలి, నమో వెంకటేశ, గోవింద గోవింద, హిందూ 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 హిందూ.